రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో కారు బీభత్సం సృష్టించింది. PVNR ఎక్స్ ప్రెస్ వేపై కార్ రేసింగ్ కు పాల్పడ్డారు కొందరు యువకులు. రేసింగ్ టైంలో అతివేగంగా దూసుకొచ్చిన కారు పల్టీలు కొట్టింది. ఈ ఘటనలో గణేష్ అనే యువకుడు మృతి చెందాడు. మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. Pillar number two ninety six వద్ద డివైడర్ ను ఢీకొట్టిన థార్ ఐదారు పల్టీలు కొట్టింది. మితిమీరిన వేగమా, మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేశారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో కారు బీభత్సం సృష్టించింది. దానికి సంబంధించిన దృశ్యాలను చూస్తూ ఉన్నాం. PVNR ఎక్స్ప్రెస్ వేపై కార్ రేసింగ్ కు పాల్పడినట్లుగా తెలుస్తోంది కొందరు యువకులు. రేసింగ్ టైంలో అతివేగంగా దూసుకొచ్చింది కారు, పల్టీలు కూడా కొట్టింది. ఈ ఘటనలో గణేష్ అనే యువకుడు మృతి చెందాడు. మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. Pillar number two ninety six వద్ద ఈ ఘటన జరిగింది. డివైడర్ ను ఢీకొట్టిన థార్ ఐదారు పల్టీలు కొట్టింది. మితిమీరిన వేగమా, మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.